ఏడు ఖండాలలో ఉన్న మున్నూరు కాపులను ఏకం చేసే లక్ష్యంతో ఆవిర్భవించిన సంస్థ Global Munnurukapu Association. ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకుంటూ విశ్వవ్యాప్తంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ సమాజంలో అందరికీ ఆదర్శంగా సామాజిక సేవలను అందించాలనే ఉద్దేశంతో స్థాపించినటువంటి సంస్థ Global Munnurukapu Association. ఉత్తర అమెరికాలోని న్యూజెర్సీ రాష్ట్రంలో మున్నూరు కాపు ప్రముఖుల సమక్షంలో పురుడు పోసుకొని Asia, America, Africa, Antarctica, Australia మరియు యూరప్ ఖండాలలో సేవలందిస్తూ ముందుకెళ్తున్న సంస్థ GMA. వ్యవసాయమే ప్రధాన వృత్తిగా చేసుకుని గ్రామీణ ప్రాంతాలలో నివసిస్తూ వాటిని కాపు కాస్తూ నాణ్యమైన జీవన విధానాలను కొనసాగిస్తున్న మున్నూరు కాపు కుటుంబ సభ్యులకు బాసటగా నిలుస్తున్న సంస్థ GMA. విద్య, వైద్యం, ఉపాధి, వాణిజ్యం, ఇమిగ్రేషన్, యువశక్తి, నారీ శక్తి, వివాహ పరిచయ వేదికలను ఏర్పాటు చేసి సహాయ సహకారాలను అందిస్తున్న సంస్థ GMA. అమెరికాలోని Washington D.C మహానగరంలో ఆగస్టు ముప్పై ముప్పై ఒకటిలలో జరిగే మున్నూరు కాపు ఐక్య వేదికకు మున్నూరు కాపు బంధుమిత్రులకు ఇదే మా ఆహ్వానం. మన జాతి గర్వంగా నిలిచేలా, మన సంస్కృతి సంప్రదాయాల గొప్పదనాన్ని ప్రపంచానికి చాటేలా చరిత్ర సృష్టించబోతోన్న ఈ మొట్టమొదటి మహాసభకు సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి మున్నూరు కాపు సమాజ అభివృద్ధి కోసం మీ వంతు సహకారం అందిస్తారని భావిస్తూ జై GMA, జై మున్నూరు కాపు.